నమస్కారం. ఈరోజు మనం మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి, క్షేత్రం గురించి తెలుసుకుందాం. తెలుగునాట అత్యంత శక్తివంతమైన మరియు ప్రాచీనమైన క్షేత్రాలలో ఒకటిగా వెలుగొందుతున్న మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం చరిత్రను ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక్కడ స్వామి సాక్షాత్తు పుట్టలో సర్పరూపంలో స్వయంభుగా వెలిసిన కార్తికేయుడు, భక్తుల పాలిట కొంగు బంగారం. ఈ ఆలయానికి సుమారు 5 శతాబ్దాల చరిత్ర ఉంది మరియు దీని ప్రస్తావన స్కంద పురాణంలో కూడా కనిపిస్తుంది. మోపిదేవి ఆలయం యొక్క అత్యంత ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, ఇది తండ్రి తనయుల ఒకే చోట కొలువు తీరి భక్తులకు అభయమిస్తున్న ఏకైక శైవక్షేత్రం. అవును, సర్ప ఆకృతిలో తనయుడైన కుమారస్వామి మరియు లింగాకృతిలో శివుడు ఇక్కడే కొలువై ఉన్నారు. రాహుకేతు మరియు సర్పదోషాలు నివారించే ఎలవేలుపుగా ఇక్కడ స్వామి పూజలు అందుకుంటున్నారు. ముఖ్యంగా దీపావళి తర్వాత వచ్చే నాగుల చవితి రోజున దేశం నలుమూల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు తరలివచ్చి ఇక్కడి పుట్టకు విశేష పూజలు నిర్వహిస్తారు. మోపిదేవిగా ప్రసిద్ధి చెందిన ఈ ప్రాంతాన్ని పూర్వం మోహినీపురం అని పిలిచేవారు. ఈ క్షేత్ర స్థల పురాణం చాలా అద్భుతమైనది. ఒక సందర్భంలో ఇంద్రాది దేవతల ప్రార్థనలను మన్నించిన అగస్త్య మహర్షి తన భార్య లోపాముద్ర మరియు శిష్యులతో కలిసి కాశీ నుండి దక్షిణ భారతదేశంలో పర్యటిస్తున్నారు. మార్గ మధ్యలో కృష్ణానది తీరంలో ఉన్న మోహినీపురంలో ఆయన సేద తీరుతారు. అక్కడ ఆయన చూసిన దృశ్యం ఆశ్చర్యకరం. జాతీయ వైరాన్ని మరిచి ఒక పాము, ముంగీస మరియు నెమలి అక్కడే ఆడుకుంటూ కనిపించాయి. ఆ పక్కనే అంతులేని దివ్య తేజస్సును విరజిమ్ముతూ ఉన్న ఒక పుట్ట ఆయన దృష్టిని ఆకర్షించింది. దివ్య దృష్టితో ఆ పుట్టను వీక్షించిన అగస్త్య మహర్షికి పుట్ట లోపల కార్తికేయుడు సర్పరూపంలో తపస్సు చేసుకుంటూ దర్శనమిచ్చాడు. స్వామి తపస్సుకు భంగం కలగకుండా అగస్త్య మహర్షి ఆ పుట్టపైన ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసి ఆరాధించారు. ఇది తెలుసుకున్న దేవతలు కూడా ఆ ప్రాంతానికి వచ్చి స్వామిని పూజించారు. ఈ ప్రాంతం అప్పటి నుంచి కుమారక్షేత్రంగాను ఆ తర్వాత మోహినీపురంగాను ప్రసిద్ధి చెందింది. అగస్త్య మహర్షి ప్రతిష్ఠించిన శివలింగం కొన్నాళ్లకు అదృశ్యమై పుట్టలో ఉండిపోయింది. ఆ సమయంలో పుట్టలో ఉన్న కార్తికేయుడు వీరారవు పర్వతాలు అనే కుమ్మరి భక్తుడికి కలలో కనిపించారు. తాను పుట్టలో ఉన్నానని తనను బయటకు తీసి శాస్త్రోక్తంగా ఆలయాన్ని నిర్మించమని ఆజ్ఞాపించారట. స్వామి అభీష్టం మేరకు పర్వతాలు ఆలయాన్ని నిర్మించి స్వామివారిని షణ్ముఖుడి రూపంలో ప్రతిష్ఠించారు. ఈ ఆలయ అభివృద్ధికి దేవరకోట సంస్థానాధీశులు చల్లపల్లికి చెందిన యార్లగడ్డ రాజవంశీయులు విశేష కృషి చేశారు. ఇప్పుడు మనం గర్భగుడి యొక్క ప్రత్యేకత తెలుసుకుందాం. తూర్పు దిశగా ఉన్న ఆలయ గర్భగుడిలో 6-7 సర్పాల చుట్టలపై శివుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. దీన్నే పానపట్టం అని అంటాం. ఆలయ ప్రదక్షిణ మార్గంలో దక్షిణ వైపు పుట్ట ఉంది. అర్చకులు గోక్షీరంతో కార్తికేయుని అభిషేకించేది ఈ పానపట్టం కింద ఉన్న రంధ్రం ద్వారానే.
పుట్ట నుంచి గర్భగుడిలోకి దారి ఉందని, ఆ దారిలోనే దేవతా సర్పం సంచరిస్తుందని భక్తుల నమ్మకం. నాగుల చవితి రోజున పుట్టమట్టిని ప్రసాదంగా ధరిస్తే వ్యాధులు దరిచేరవని భక్తులు ప్రగాఢ విశ్వాసం. సంతానం లేని వారికి పిల్లలు పుడతారని ఇక్కడ పూజలు చేస్తారు. సర్పం జ్ఞానానికి సంకేతం కాబట్టి ఈ రూపంలో ఉన్న స్వామిని ఆరాధించిన వారికి మంచి విద్య, ఐశ్వర్యం, సౌభాగ్యాలు సిద్ధిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. మోపిదేవిలో స్వామివారికి నిర్వహించే అర్చనలు, ఉత్సవాలు అత్యంత వైభవోపేతం. వీటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రధాన ఉత్సవాలు: దీపావళి అనంతరం వచ్చే నాగుల చవితితో పాటు నాగపంచమి పర్వదినాలలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. నిత్య సేవలు ఏమిటంటే వల్లీ దేవసేన సమేతులైన స్వామికి ఇక్కడ నిత్య శాంతి కళ్యాణం జరుగుతుంది. దోష నివారణకు భక్తులు తమ రాహుకేతు సర్పదోషాల నివారణ కోసం ప్రత్యేక పూజలు నిర్వహించుకుంటారు. ప్రతి మాసం ఉత్సవాలు: మాఘమాసంలో షణ్ముఖుడికి బ్రహ్మోత్సవాలు, అలాగే కార్తీక దీపోజ్వలన, ఆరుద్రోత్సవాలు మరియు ఆషాఢ మాసంలో ఆడికృత్తిక ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. సంస్కారాలు: చిన్నారులకు చెవిపోగులు కుట్టించడం, బారసాల, అన్నప్రాసన, అక్షరాభ్యాసం మరియు నామకరణం లాంటి క్రతువులకు ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. చిన్నారులకు చెవిపోగులు కుట్టించడం, బారసాల, అన్నప్రాసన, అక్షరాభ్యాసం, నామకరణం లాంటి క్రతువులకు ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకున్న వారికి సర్వ పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. 1000 పడగల మీద కోటి మనుమగులు నేల మోసి అలసిన స్వామి మోపిదేవి స్వామి అంట.